కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తీశారా? పదకొండవ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము తీశారమ్మా? పదకొండవ అధ్యాయము ఐదవ వచనం. ఏ స్త్రీ తల మీద మిసుగు వేసుకొనక ప్రార్థన చెయ్యును.
తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయను లేక
ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చెయ్యును అంటే ముసుగేసుకుని ప్రార్థన చేస్తే హితమేనా? ముసుగేసుకుని ప్రార్థన చేయొచ్చా? నేను అడుగుతున్నా, ముసుగేసుకుని ప్రార్థన చేయొచ్చు. ముసుగెందుకు? తల మీద ముసుగెందుకు? తల మీద ముసుగెందుకు అంటే నా భర్తకు నేను సంపూర్ణంగా లోబడ్డాను, నేను వాక్యాన్ని పఠిస్తున్నాను, నేను వాక్యాన్ని పాటిస్తున్నాను, నేను వాక్య ప్రకారంగానే జీవిస్తున్నాను, నేను వాక్యానికి లోబడి నేను వాక్యానికి లోబడి నా భర్తకు లోబడి నా భర్తను అధికారిగా నేను ఎంచుకుని, నా భర్త నాకు యజమానుడని ఎంచుకుని నేను వాక్యాన్ని బోధిస్తున్నాను. దానికి చిహ్నం ఏంటి అంటే తల మీద ముసుగు వేసుకోవటం. వింటున్నారా? చూడండి ఎంత చక్కగా ఉందో. స్త్రీ
లేక ప్రవచించును ప్రవచించును
లేక ప్రవచించును.
ఆ స్త్రీ తన తలను అవమానపరుచును
ఆ స్త్రీ ఆ స్త్రీ తన తలను అవమానపరుచును.
అవమానపరుచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము క్షౌరము చేయబడినట్టుగానే
ఎలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్లుగానే ఉండును.
ఉండును.
చూసారా? ఇక్కడ రెండు ఉంది, ప్రార్థన చేయును, ప్రవచించును. ప్రార్థన చేయును, ప్రవచించును. వింటున్నారా? అదే పౌలు గారు ఏం మాట్లాడుతున్నారు? ప్రార్థన చేయును, ప్రవచించును అన్నాడు. ముసుగేసుకుని ప్రవచించవచ్చా? అలాగే కదా ఉంది అక్కడ. ముసుగేసుకుని ప్రవర్తించ ప్రవచించవచ్చా? ముసుగేసుకుని ప్రార్థన చేయొచ్చా? చెయ్యొచ్చు. ముసుగేసుకుని ప్రవచించవచ్చా? ప్రవచించవచ్చు. చూసారా? ముసుగేసుకుని ప్రవ ప్రవచించండి. తన భర్తకు లోబడి, తన భర్తను యజమానుడిగా ఎంచుకుని, తన కట్టుకున్న భర్త గౌరవిస్తూ, తన భర్తను తన నడవడిక చేత విశ్వాసిగా మార్చి తన భర్తకు లోబడి, తన భర్తను విశ్వాసిగా మార్చి, తన భర్తను విశ్వాసిగా మార్చి ఆమె ప్రవచించవచ్చునని పౌలు గారే మాట్లాడుతున్నారు. అంతకంటే రుజువు ఏం కావాలి? అంతకంటే రుజువు ఏం కావాలి? ప్రార్థన చెయ్యునో ప్రవచించునో అన్నాడా లేదా? అన్నాడా లేదా? కొన్ని సంఘాలు ఏమంటాడు, ఏంటి పాటలు పాడొచ్చండి, ప్రార్థన చేయొచ్చండి, సాక్ష్యాలు కూడా చెప్పొచ్చండి. ఎలాంటి సాక్ష్యాలు చెప్పొచ్చట? ఏమండి నేను ఇక్కడికి రాకముందండి నా కడుపులో గడ్డ ఉండేదండి, అయ్యగారు ప్రార్థన చేసినండి గడ్డ పోయిందండి, టప్పని పోయింది అని అంటే సాక్ష్యం చెప్పొచ్చట. కానీ ప్రవచించకూడదట. అంటే వాక్యాన్ని బోధించకూడదట. ప్రవచించును అన్నాడంటే ముసుగేసుకుని ప్రవచించు. కొందరు స్త్రీలు ముసుగేసుకుని ప్రవచిస్తున్నారు, చూసారా? వాక్యాన్ని బోధిస్తున్నారు, స్త్రీ సంఘాలను ఏర్పరచుకుంటున్నారు, స్త్రీ కూడుకలను ఏర్పరచుకుంటున్నారు. భర్త తను చేస్తున్నటువంటి దేవుని పనిలో సహకారిగా భార్య కూడా చక్కగా భర్త వెనకాతలే వేరే వేరే ఊర్లు వెళ్ళి, వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి భర్త చెప్పవలసిన బోధ భర్త చెబుతుంటే, భార్య చెప్పవలసిన భార్య భార్య చెబుతుంటే, వాళ్ళిద్దరూ జత పని వారిగా దేవుని పనిలో కొనసాగిపోతా ఉంటే, వాళ్ళిద్దరు జత పని వారిగా భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా దేవుని పనిలో ముందుకు సాగిపోతుంటే, ఈ రిఫరెన్స్లు పట్టుకుని స్త్రీ బోధించకూడదు అనే మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏంటన్నారా? అది ఎందుకు చెప్పాడు? కొన్ని కొన్ని విషయాల్లోని మనం అవగాహన తెచ్చుకోవాలి. జడలు వేసుకోవద్దు అన్నట్టు జడలు వేసుకోవడం మానేస్తామా? అమ్మ మానేస్తామా? జడలు వేసుకోవడం మానేస్తాం. జడ వేసుకుంటే జడ వేసుకుంటే నరకానికి వెళ్ళిపోతామా? వెళ్ళిపోతామని జడలు వేసుకుంటే నరకానికి వెళ్ళిపోతారా? అలా జడలు వేసుకోవద్దని ఉంది కదా మరి అక్కడ. తగు మాత్రపు వస్త్రములు అంటే అర్థం ఏంటి? తగు మాత్రపు వస్త్రాలు అంటే కురస కురస బట్టల కాదు కదా. ఒక చీర పదివేలు ఉంటుంది, అదే చీర రెండు వందలు ఉంటుంది. రెండు వందల రూపాయల చీర కట్టుకోవచ్చు, పదివేల రూపాయల చీర కట్టుకోవచ్చు. పదివేల రూపాయల చీర కట్టుకుంటే నువ్వు హుందాతనంగా కనపడతావు. రెండు వందల చీర కట్టుకున్నా నీకున్న గౌరవం నీకు ఉంటుంది, ఉండదా? పదివేల రూపాయల చీర కొనుక్కోకపోతే రెండు వందల చీర కొనుక్కో, అప్పుడు తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు మిగులుతుంది. అది పరిచర్యకు ఉపయోగించు. అలా పరిచర్యకు ఉపయోగిస్తే అనేక ఆత్మలు రక్షింపబడతాయని ఉద్దేశంతో చెప్పాడు తప్ప తగు మాత్రపు వస్త్రాన్ని కురస కురస బట్టలని కాదు.
అంటే బైబిల్ అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. అర్థమవుతుందా? అంటే మనకి కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రవ ముసుగేసుకుని ప్రవచించమని పౌలుగా చెప్తున్నాడు. చెప్పాడా? ఆ పిలుపు గారి ఇంటి దగ్గర ఎంతమంది ఉన్నారు? నలుగురు యవనస్తురాలు ఉన్నారు, కన్యకలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారమ్మా? వాళ్ళు ఏం చేస్తున్నారు అపోస్తుల కార్యములు? ఆ ఇరవై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉండిమి.
మరునాడు మనం బయలుదేరి కైసరియాకు వచ్చి ఏడుగురులో ఒకనుడును సువార్తికుడునైనా పిలుపు ఎంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి.
కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికుండిరి. ఆ వారు ప్రవచించువారు.
వారు ప్రవచించువారు.
వారెవరు?
ప్రవచించు.
ప్రవచించువారు అని ఎవరు స్టేట్మెంట్ ఇస్తున్నారు? పౌలే స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అక్కడ ఉన్నది ఎవరు? పౌలే. అవునా? పౌలు గారే చెప్తున్నారు. అసలు మౌనంగా ఎవరిని ఉండమన్నాడో, మౌనంగా ఎందుకు ఉండమన్నాడు అన్నది ఇంటెన్షన్ కావాలి మనకి. అది పట్టుకుని సంఘంలో అసలు స్త్రీలు మాట్లాడకూడదు, స్త్రీలు పాటలు పాడకూడదు, స్త్రీలు బైబిలే చదవకూడదు, స్త్రీలు అసలు వాక్యమే పంపకూడదు అనుకోవడం తప్పు. ఒక మాట చెప్పనా, ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నామో స్త్రీ అని పురుషుడని భేదము లేదు. అందరూ ఒక ఆత్మ చేతే ముద్రింపబడితిరి, అందరూ ఒక ఆత్మ చేతే నడిపింపబడితిరి. అర్థమైందమ్మా? మన శరీరాలకు స్త్రీ పురుష ధర్మం తప్ప ఎప్పుడైతే ఆత్మలమయ్యామో మనకు ఆ ధర్మం లేదు. ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను. పెళ్ళిళ్ళు ఎక్కడ జరుగుతాయమ్మా? పెళ్ళిళ్ళు ఎక్కడ జరుగుతాయి చెప్పండి? మ్యారేజెస్ మేడ్ ఇన్ హెవెన్ అంటే స్వర్గంలో పెళ్ళిళ్ళు జరుగుతాయా? అడుగుతున్నాను నేను, స్వర్గంలో పెళ్ళిళ్ళు జరుగుతాయా? ఏమండి, స్వర్గంలో పెళ్ళిళ్ళు జరగవు. అక్కడ ఆడదేవదూత మగ దేవదూత ఉండరు. ఆడదేవదూత మగ దేవదూత ఉండదు. ఆ పెళ్ళి అంతా భూమి మీదే. ఎందుకంటే నువ్వు జీవిస్తున్న అరవై డెబ్బై సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు ఒంటరిగానే బతికావు.